Hello everyone, నేను మీ Nandita, international certified yoga instructor. ఈరోజు మనం ముద్రాస్ గురించి తెలుసుకుందాం. సో ఈరోజు మనం డిస్కస్ చేసే ముద్ర వచ్చి హృదయ ముద్ర, the heart gesture. So దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎంత టే ఎంత టైం ప్రాక్టీస్ చేయాలి, ఇవన్నీ మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో మనకి యోగా ఆసనాస్ అనేటివి ఎంత ఇంపార్టెంటో, ముద్రాస్ ప్రాక్టీస్ చేయడం వలన మనకి బెనిఫిట్స్ అనేటివి కూడా అన్లిమిటెడ్ వస్తాయి. ఎందుకంటే మనం ముద్రాస్ ప్రాక్టీస్ చేసేటప్పుడు మన ఎనర్జీ అనేది బ్యాక్ టు బాడీకి వస్తుంది అండ్ ఎనర్జీ అనేది ప్రాపర్ వేలో యూటిలైజ్ అవుతుంది. కాబట్టి mudras also whenever we're practicing yoga, యోగాతో పాటు ముద్రాస్ కూడా మనము ప్రాక్టీస్ చేయాలి for additional benefits and more benefits. So ఈరోజు మనము హృదయ ముద్ర గురించి అయితే డిస్కస్ చేద్దాం, ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేసి. ఫస్ట్ ప్రాక్టీస్ చేసే ముందు మనము హృదయ ముద్ర వల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే చూద్దాం. వైటాలిటీ, మన హార్ట్ యొక్క వైటాలిటీని ఇంప్రూవ్ చేయడానికి, హార్ట్ ఫంక్షన్ని, రిథమ్ని ఇంప్రూవ్ చేయడానికి, దీంతో పాటు and emotional burden, emotional burden మనకి మన హార్ట్ మీద ఎక్కువగా ఉంటుంది. ఆ బర్డన్ని కంట్రోల్ చేయడానికి అండ్ ఎప్పుడైతే మనం మన ఎమోషన్స్ని కంట్రోల్ చేయలేమో, ఎప్పుడైతే ఎమోషనల్ క్రైసిస్లో ఉంటామో, అలాంటి టైంలో కూడా మనము ఈ పోస్చర్ని, మనము ఈ ముద్రాని ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఈ ముద్రాని ప్రాక్టీస్ చేయడం వలన ఎమోషనల్ బర్డన్ అంతా క్లియర్ చేయొచ్చు ఫ్రమ్ the heart and మనకి ఎమోషనల్ వెల్బీయింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ కంప్లీట్ బాడీకి కూడా రిలాక్సేషన్ వస్తుంది. ముద్ర అనేది ఎలా ప్రాక్టీస్ చేయాలో అయితే చూద్దాం. దీంతోపాటు ఇది మన హార్ట్ వైటాలిటీని ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి, ఇది హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ డెఫినెట్లీ ఈ ముద్ర కనీసం రోజుకి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ ప్రాక్టీస్ చే ప్రాక్టీస్ చేయడం వలన మనకి అన్లిమిటెడ్ బెనిఫిట్స్ అయితే చాలా వస్తాయి. సో ఈ ప్రాక్టీ ఈ ముద్ర ప్రాక్టీస్ చేసే ముందు మనము మన ఎనీ కంఫర్టబుల్ సిట్టింగ్ పొజిషన్లో కూర్చోవాలి. ఏదో వజ్రాసన అవ్వచ్చు, పద్మాసన అవ్వచ్చు, సిద్ధాసన అవ్వచ్చు. Any asana is fine. So present నేనైతే సిద్ధాసనంలో కూర్చున్నాను. కూర్చున్న తర్వాత మన స్పైన్ should be straight, మన బ్యాక్ బోన్ అనేది స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు మనము మన హ్యాండ్స్ మీద మనము ఫింగర్స్ని, మన హృదయ ముద్ర ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మనము middle finger and ring finger, ఈ టూ ఫింగర్స్ మనము మన థమ్తో టచ్ చేయాలి. Both hands, ring finger and middle finger, and close your, just bend your index finger. So this is Hridaya Mudra. So నార్మల్గా close your eyes and relax your complete body.
సో ఎప్పుడైనా సరే మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేటప్పుడు హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, లేకపోతే మన హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, దాంతోపాటు ఎమోషనల్ బర్డన్ కంప్లీట్గా మనము మన హార్ట్ నుంచి రిలీజ్ చేసి మనం మన హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసి ఇంప్రూవ్ చేయడానికి this is the best Mudra. రోజు కనీసం అప్ టు థర్టీ మినిట్స్ వరకు అయితే మనకు టైం ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఎప్పుడు ప్రాక్టీస్ చేసినా make sure that your spine should be straight, hands on our thighs. మన హ్యాండ్స్ అనేటివి మనకి థైస్ మీద ఉండాలి. సో ఇలా మనము ఈ ముద్రను ప్రాక్టీస్ చేయొచ్చు. రోజుకి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేస్తే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇలా. సో ఇప్పుడు చూసాం కదా, దీన్ని హృదయ ముద్ర అని అంటారు. సో మన హార్ట్, మన బ్లాకేజెస్, మన బాడీలో మన నాడీస్లో ఉండే బ్లాకేజెస్ని రిమూవ్ చేసి మన హార్ట్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేసి హార్ట్కి ఆక్సిజన్ని కరెక్ట్గా సప్లై చేయడానికి అండ్ మనకి ఎనర్జీ లెవెల్స్ని రీజనరేట్ చేయడానికి, ఎనర్జీ లెవెల్స్ని తిరిగి మన బాడీలో పంపించడానికి this is the the best Mudra అని చెప్పొచ్చు. రోజుకి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేయొచ్చు. సో మనకి నేమ్లోనే ఉంది హృదయ ముద్ర, అంటే మన హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసే ముద్ర, the best mudra for heart related issues and emotional uncontrollable emotional burdens ఏవైతే మనం బేర్ చేయలేమో అలాంటప్పుడు ఈ ఆసనం బాగా ప్రాక్టీస్ చేయ ఈ ముద్ర బాగా ప్రాక్టీస్ చేయొచ్చు. అండ్ ఎవరైతే ఇంకా ఎక్కువ ఎమోషనల్ క్రైసిస్లో ఉంటారో, ఇంకా ఎమోషనల్ బర్డెన్ని కంట్రోల్ చేసుకోవడం కష్టం అని ఫీల్ అవుతారో, సో ఎమోషనల్గా బర్డెన్ కంట్రోల్ చేయడానికి, మన స్ట్రెస్ని అంతా కంట్రోల్ చేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ ముద్ర అయితే ప్రాక్టీస్ చేయండి. సో మనం ఈ ముద్ర గురించి తెలుసుకున్నాం కదా. ఈ ముద్ర ప్రాక్టీస్ చేయడం వల్ల మనకైతే అన్లిమిటెడ్ బెనిఫిట్స్ ఉంటాయండి. మన హార్ట్ వైటాలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. మన హార్ట్ హెల్త్ కరెక్ట్గా ఉంటే మన బాడీలో ప్రతి ఒక్క ఆర్గాన్ ఫంక్షన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే heart is the main organ. ఎందుకు అంటే మన బ్లడ్ సర్క్యులేషన్ కానీ, బ్లడ్ పంపింగ్ ప్రతి ఒక్క దానికి, అండ్ మనము ప్రతి ఒక్క ఏదైనా సరే ఎమోషనల్గా మనం ఎక్కువగా ఎమోషనల్గా మనం డ్యామేజ్ అయినా, ఎమోషనల్గా మనం స్ట్రెస్గా ఫీల్ అయినా మనం మన హార్ట్కే తీసుకుంటాం. సో అలాంటి హార్ట్ హెల్తీగా ఉండాలంటే మనకి ఈ ముద్ర the best. ఈరోజు ఈ ముద్ర గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొక రోజు మరి ఒక మంచి ముద్రతో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.